హలో అందరికీ, welcome to my channel mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే సండే కొద్ది కొద్దిగానే షూట్ చేశాను. యాక్చువల్ రెండు కలిపి పెడదాం అనుకున్నాను, బట్ సండే నాకు స్పెషల్ డే అనమాట, అది సపరేట్ వ్లాగ్ పెడతాను. సో సాటర్డే రోజు యాక్చువల్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతంలో భాగంగా వడ్డీతో సహా ఎనిమిది వారాలు కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఇంకొక ఎక్స్ట్రా మూడు వారాలు వడ్డీ కింద చేస్తానని మొక్కుకున్నాను. కాబట్టి తొమ్మిది, పది, పదకొండు మూడు వారాల చొప్పున తొమ్మిదో వారం అయిపోయింది. ఇంకా సాటర్డే పదవ వారం చేశాను అనమాట. సాటర్డే మెనూలోకి అయితే పాలక్ పన్నీర్ పలావ్ చేశాను. దానికోసం బాస్మతి రైస్ కూడా కడిగి పెట్టాను. పాలకూర కట్ చేసి పెట్టేశాను. నేను లేచే టైంకి ఇంకా పాలు రాలేదు, అందుకే స్టవ్ మీద పాలు పెట్టలేదు. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేసేసాను. సో ఆ తర్వాత నాకు గుర్తొచ్చింది ఏంటంటే నిన్నటి పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో అలానే ఉంది, అది చూసుకుంటలేను నేను అని చెప్పేసి. అలా ఉంటుంది ఒక్కొక్కసారి, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ లాగా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే చాయ్ పెట్టేశాను, పాలు కాగిపోయాయి, బాస్మతి రైస్ ఉడికించేసి పెట్టేశాను. ఇంకా చాయ్ తాగుదామని చెప్పి చాయ్ తాగేసి ఆ రోజు గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను చెప్పాను కదా, ఇంకా ఉప్మా రెసిపీ చేస్తున్నాను అనమాట. సో వ్లాగ్ అయితే పెద్దగా షూట్ ఏం చేయలేదు, షూట్ చేసింది పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. వాచ్ టైం అయితే పూర్తిగా తగ్గిపోతుంది. ఒక్క వీడియో అయినా ఒక్క ల్యాక్ వ్యూస్ వచ్చినాయి అనుకోండి, తగ్గిపోయిన వాచ్ టైం అంతా కూడా ఒక్క రోజులో పెరుగుతుంది, ఛానల్ మానిటైజర్ కూడా వెళ్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ని వ్యూ చేయండి. వాచ్ టైం చాలా ఇంపార్టెంట్ నాకు. నేనైతే బ్యాక్గ్రౌండ్లో ఈరోజు పెద్దగా పెద్దగా మాట్లాడే టాపిక్లు అయితే ఏమీ లేవు, అంత పెద్దగా మాట్లాడాలని కూడా ఏం లేదు నాకు యాక్చువల్లీ. సో స్టవ్ మీద అయితే వంట చేసుకుంటూ ఇల్లు క్లీనప్ కూడా చేసేసాను అనమాట. ఒకటే ఒక విషయం ఏంటంటే అదృష్టం ఉన్న వాళ్ళకే అదృష్టం ఉంటుంది. ఒక ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు యూట్యూబ్ ఛానల్ పెడతారు కొంతమంది, అందరూ క్లిక్ అవుతారండి. రాత్రికి రాత్రి వాళ్ళ ఛానల్ మానిటైజర్ అయిపోతుంది. సో అది ఎలా నాకు అర్థం కాదు. మనం సంవత్సరం పొడుగున ఇన్ని వీడియోస్ ఇన్ని షార్ట్స్ అప్లోడ్ చేస్తూ టైం టు మన్ టైం టు టైం అన్ని వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తూ ఉంటే మన ఛానల్ మానిటైజ్ కాదు కదా. వాచ్ టైం పెరిగింది తగ్గి తగ్గిస్తూ ఉంటారు యూట్యూబరు యూట్యూబ్. సో మనమేమో ఇంత ఇంత కష్టపడుతుంటే మనకి ఇది కలిసి రాదు. అదే కొంతమంది ఏమో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మలు, నాన్నలు, సిస్టర్సు, అత్తలు, సో ఒకరిని ఉద్దేశించి అనట్లేదు, చూస్తున్నాను కాబట్టి అంటున్నాను, బావలు, అలా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ పెడతారు, అందరూ క్లిక్ అవుతారు. ఎంత లక్ కదండి వాళ్ళది, ఎంత అదృష్టం కదా. నాకు ఒక్కొక్కసారి వాళ్ళని తలుచుకుంటే చాలా ఇది అనిపిస్తూ ఉంటుంది, బాధ అనిపించి వాళ్ళ మీద ఈ ఈగో ఈగోస్టిక్ ఫీలింగ్స్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే నేను ఇంత కష్టపడి ఇన్ని వీడియోస్ ఇన్ని షార్ట్స్ అప్లోడ్ చేస్తుంటే నా ఛానల్ క్లిక్ కాలేదు, కానీ వాళ్ళు ఒక నెలలో ఒక రెండు నెలలలో వాళ్ళ ఛానల్ మానిటైజర్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే బేసిక్గా వాళ్ళ ఇంట్లో ఒక్కరు క్లిక్ అయితే మిగతా వాళ్ళందరినీ క్లిక్ అయిపోచేసేస్తారు. అది ఎలా నాకు అర్థం కావట్లేదు. మ్యాటర్ చూస్తే ఏముండదు, మనం పెట్టే రెసిపీస్ ఏ ఉంటాయి, మనం చేసే రొటీనే వాళ్ళకు ఉంటుంది, స్పెషల్గా ఏమైతే ఏమి ఉండదు నాకు తెలిసి. అలా ఉంటుంది జీ జీవితం. సో ఇక్కడ నా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ గోంగూర ఉప్మా చేసేసాను. అండ్ లంచ్లోకి పాలక్ పన్నీర్ పలావ్ చేశాను. ఈ రెసిపీ నేను లంచ్ బాక్స్ సిరీస్ అని స్టార్ట్ చేశాను, అందులో పోస్ట్ చేస్తాను తొందరలో. సో ఇంట్లో వాళ్ళంతా ఖాళీ అయిపోయినాక, హస్బెండ్ ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక నేను తొందర తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా వ్లాగ్ పెద్దగా ఏం షూట్ చేయలేదు, ఉన్నదంతా కొద్ది కొద్దిగా షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. వీడియోస్ ఎందుకులే వేస్ట్ చేయడం, చూద్దాంలే అని చెప్పేసి యాక్చువల్లీ చేయొద్దులే అనుకున్నాను. సరే వీడియోస్ అన్నీ షూట్ చేసుకున్నాను కదా పోస్ట్ చేద్దాము అని చెప్పి. సో మాయిశ్చరైజర్ మాయిశ్చరైజర్ అయిపోయి చాలా రోజులు అయింది, ఇంకా అది పెట్టట్లేదు. సన్ స్క్రీన్, పౌడర్, టిక్లీ, కాజల్ అండ్ గాజులు ఇవన్నీ వేసేసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతం అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. అంటే మొదటి వారం కాదు, ఎనిమిది వారాలు అయిపోయి మిగతా మూడు వారాలు మూడు వారాలు వడ్డీ కింద చేస్తానని చెప్పాను కదా, అందులో భాగంగా పదో వారం అన్నమాట. సో అది చేద్దామని ఇంకా పూజకి అంత సిద్ధమవుతున్నాను. సో శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా విధానంలో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని వీడియోలు వీడియోస్ కొన్ని టా కొన్ని టాపిక్స్ ఈ ఛాన్ ఈ వీడియోలో నేను బ్యాక్గ్రౌండ్లో షేర్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా విధానంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అలంకరణ. సో మనం ఎంత భక్తితో స్వామివారికి అలంకరణ చేస్తే అంత భక్తితో మనకు స్వామివారు మన కృపని మన మీద చూపిస్తారు, దయని మన మీద చూపిస్తారు. ఆ తర్వాత తులసి మాల కానీ తులసి ఆకులతోని కానీ ఒక్క తులసి ఆకులైనా కనీసం స్వామివారి పాదాల చెంత ఉంచాలన్నమాట. అలాగే పిండి ప్రమిద విషయానికి వచ్చినట్లయితే పిండి ప్రమిదలో ఐదు రకాల పదార్థాలను యూజ్ చేస్తారు. మొదటగా పిండి ప్రమిదకు కావాల్సింది తడి బియ్యం పిండి. తడి బియ్యం పిండి ఎలా చేసుకోవాలనేది నేను చాలా షార్ట్లలో చాలా వీడియోస్లో షేర్ చేశాను. సో కొద్దిగా బియ్యాన్ని నానబోసి ఆరబోసి ఎండ కింద అయినా లేదా ఫ్యాన్ కింద అయినా ఆరబోసి ఆరిపోయిన తర్వాత మిక్సీలో పట్టుకొని రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో కొంతమంది నెలకు సరిపడ నెలకి నాలుగు వారాలు చేస్తారు, ఐదు వారాలు ఉంటాయి, ఐదు వారాలు శనివారాలు, నాలుగు శనివారాలు, నాలుగు శనివారాలు వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి. సో ఆ నెలకు సరిపడా తడి బియ్య పిండి సరిపడా బియ్య పిండిని చేసుకొని చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. నేనైతే అప్పటికప్పుడు చేసుకుంటాను. అంటే అప్పటికప్పుడు అంటే ఆ రోజు కాదు, ఒకటి లేదా రెండు రోజుల ముందు గురువారం లేదా శుక్రవారం చేసి పెడతాను. అప్పటికప్పుడే చేయాలి అంటే టైం సెట్ అవ్వదండి. అందుకని మనం ఒకటి రెండు రోజులు ముందు చేసుకున్నట్టు పెట్టుకున్నట్లయితే రెడీగా ఉంటుంది అని చెప్పేసి.
నెక్స్ట్ వచ్చేసి ఏంటిదంటే ఈ తడి బియ్య పిండితో పాటుగా ఇంకా నాలుగు పదార్థాలు ఏంటంటే ఆవు పాలు అండ్ ఆవు నెయ్యి. ఆవు పాలు ఆవు నెయ్యి తప్పకుండా యూజ్ చేయాలి అంటే అలా రూల్ ఏం లేదు. సో మనకి ఇప్పుడు అన్నీ ఆన్లైన్ మార్ట్లో కానీ అన్ని షాప్లో కానీ ఈజీగా దొరుకుతున్నాయి. అవి కూడా ఒకరోజు ముందు తెచ్చిపెట్టుకుంటే తప్పేం ఉండదు కదా. ఆవు నెయ్యి అంటే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, కానీ ఆవు పాలకి డేట్ అనేది ఉంటుంది కాబట్టి ఒకరోజు ముందు తెచ్చుకొని పెట్టుకోండి. ఈ దొడ్ల మిల్క్ నేను చూపించిన వీడియోలో ఒక మిల్క్ ప్యాకెట్ చూపించాను, అదైతే త్రీ మంత్స్ వరకు నైంటీ డేస్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది ఆ పాలు. సో అందుకని నేను ఒక త్రీ ఫోర్ డేస్ ముందే తెచ్చుకొని పెట్టుకుంటాను అనమాట. సో ఇంకా ఈ మూడు పదార్థాలతో పాటు ఇంకా రెండు పదార్థాలు బెల్లం తురుము, ఆ తర్వాత ఇంకా ఇంకోటి వచ్చేసి అరటిపండు, అరటిపండు బెల్లం తురుము ఇవన్నీ కలిపి మనం పిండి ప్రమిదని చేసుకొని పిండి ప్రమిద లోపల మళ్ళీ ఆవు నెయ్యి వేసి ఆ తర్వాత ఎనిమిది ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చి వేసి పిండి ప్రమిదను కూడా గోవిందనామాలు బొట్లు కుంకుమతో అలంకరించి పూలతో అలంకరించి రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి అలంకరణ, తులసిమాల, తులసి ఆకులు, పిండి ప్రమిద దీపారాధన కోసం పిండి ప్రమిద ప్రిపరేషన్, వీటితో పాటుగా ఇంకొకటి చేయాల్సింది ఏంటిది, నైవేద్యం. సో ఇంట్లో నైవేద్యం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చాలామంది నువ్వుల లడ్డూలు చేస్తారు, లడ్డు బూందీ లడ్డు చేస్తారు. వీటన్నిటితో పాటు ఇంకా రెండు నైవేద్యాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చలిమిడి అండ్ పానకం. మనము పిండి ప్రమిద కోసం ఐదు రకాల పదార్థాలు ఏ విధంగా అయితే కలిపి ముద్ద చేసుకుంటాం కదండి, ఆ ముద్దలో కొద్దిగా పరిమాణంలో చలిమిడి కింద స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే పానకం. సో పానకంలో ఏముంటుంది, యాలకులు మిరియాలు కచ్చపిచ్చగా కచ్చపిచ్చగా నూరి కొంచెం బెల్లం తురుము, కొంచెం తులసాకులు, వాటర్ అన్నీ కలిపితే మనకు పానకం అయిపోతుంది. ఈ రెండు కూడా కంపల్సరీగా పెట్టాలి. నాకు తెలియకపోయేది, నాకు కూడా ఒకరు కామెంట్లో చెప్పారు, అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను. నేను ఫాలో అయ్యేది మీకు చెప్తున్నాను. ఆ తర్వాత నైవేద్యాలు, బెల్లంతో చేసిన నైవేద్యాలు కానీ, పులిహోర, దద్దోజనము, రవ్వ కేసరులు, ఏదైనా పరమన్నాలు, ఏదైనా నైవేద్యం సమర్పించవచ్చు. చెప్తున్నాను కదా, చాలామంది ఒకటి నుంచి ఎనిమిది వారాలు, ఎనిమిది వారాలు ఒట్టితో సహా కలిపిన వారాలు అన్ని వారాలు ఏడేడు పిండి ప్రమిదలు దీపారాధన చేసుకుంటారండి. ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటే పెద్దది సపరేట్గా పెట్టుకొని కింద కూర్చొని ఒక పీట మీద ఎల్లో కలర్ క్లాత్ని పరిచి కొన్ని బియ్యం పోసి కలుషమని పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ఫో ఫోటోతో పాటు లక్ష్మీ అమ్మవారి ఫోటో, వినాయకుని ఫోటో అంటే చిన్న విగ్రహాలైనా పర్వాలేదు పెట్టేసుకొని పెద్ద ప్రమిదలు పెద్ద మాణిక్యాలు పెట్టి ఏడు కాదు ఏడు సారీ ఏడు పిండి ప్రమిదలు దీపారాధన చేస్తారు. ఇంకా అది మన ఇష్టము, మన శక్తి మేరకు మనం ఎంత చేయగలిగితే అంత తృప్తిగా, తృప్తితో పాటు భక్తిగా మనం దీపారాధన చేసుకోవాలండి. ప్రతి ప్రమిదలో అలా ప్రతి వారం ఏడేడు ప్రమిదలు పెట్టుకునే వాళ్ళకి వాళ్ళకే అది భక్తి అలా వాళ్ళకే తృప్తి చెందుతుందా, ఒకటి పెట్టుకున్న వాళ్ళకి కాదా అని అంటే అలా రూల్ ఏం లేదు. నేనైతే గత మూడు సంవత్సరాలుగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతం చేస్తున్నాను. అంటే సంవత్సరానికి రెండు సార్లు చేస్తాను నా వీలుని బట్టి. సో రెండు సార్లు చేసినా మూడు సార్లు చేసినా ఆ ఎనిమిది వారాల్లో ఒకటి నుంచి ఆరు వారాలు, అలాగే ఎనిమిదో వారము ఒకటే పిండి ప్రమిదలు దీపారాధన పెట్టుకుంటాను. ఏడో వారం మటుకు ఏడు ప్రమిదలలో దీపారాధన చేసుకుంటాను. బట్ నాకు ఉందండి మనసులో, నేను కింద కూర్చోవాలి, నిమ్మలంగా కూర్చొని పూజ చేసుకోవాలని. నాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నిలబడే పూజ చేసుకునేదాన్ని, మా అత్తగారింట్లో నిలబడే పూజ చేసుకునేదాన్ని, ఇప్పుడు నేను నిలబడే పూజ చేసుకుంటున్నాను. ఫైనల్ ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నా సొంత ఇంటి కల నిజమైతే నేను కింద నిమ్మలంగా కూర్చొని సపరేట్గా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని నేను కూడా ప్రతి వారం ఏడు ప్రమిదలు చేసుకొని, చేయకపోయినా కనీసం రెండు ప్రమిదలన్నా చేసుకొని ఏడో వారం ఏడు ప్రమిదలు చేసుకొని దీపారాధన చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా చూడాలి ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల. ఇంకా ముడుపు గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. దానికి సంబంధించి నేను షార్ట్ కూడా పెట్టాను నేను మన లాస్ట్ వీక్, మన లాస్ట్ సాటర్డే. సో ఆ ముడుపు ఎలా కట్టాలి అని అంటే ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్, రెడ్ కలర్ ఏదైనా క్లాత్ తీసుకొని, జాకెట్ ముక్క తీసుకొని ఆ జాకెట్ ముక్కకు నాలుగు మూలల పసుపు కుంకుమలు అద్దేసి మిడిల్లో పసుపు కుంకుమ గంధం పెట్టి వెంకటేశ్వర స్వామికి ఎంతైతే మనము వడ్డీ అంటే ఎంతైతే మనము ముడుపు కట్టాలనుకుంటున్నామో అంటూ, ఫర్ ఎగ్జాంపుల్ నూట పదహారు రూపాయలు ఉందనుకోండి, నూట పదహారు రూపాయలు పెట్టేసి ఒక ఒక్క కొన్ని అక్షంతలు, ఒక పువ్వు ఇవన్నీ పెట్టి ముడుపులాగా కట్టుకోవాలి. ఎప్పుడైతే మనం వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం అయితే స్టార్ట్ చేస్తాం మొదటి వారము, ఆ వారమే ముడుపు కట్టాలన్నమాట. మనం ఎప్పుడైతే తిరుపతికి వెళ్దాం అనుకోని ఆ దేవుడు మనల్ని రప్పించుకుంటాడో అప్పుడు ఆ ముడుపుని తీసుకెళ్ళి అక్కడ హుండీలో వేయాలి. హుండీలో ఆ ముడుపుతో పాటుగా ఏదైతే మనము వెంకటేశ్వర స్వామికి వడ్డీ అంటే ప్రీతి కాబట్టి అందులో ఉన్న అమౌంట్తో పాటు ఎంత అంత వడ్డీ కూడా కలుపుకొని వేయాలన్నమాట. అది ముడుపు యొక్క వివరణ. ఆ తర్వాత కంపల్సరీగా కొబ్బరికాయ కట్ట కట్టాలా అని అంటే ఇంకా ప్రత్యేకమైన ఎలాంటి పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు జనరల్గా పండగలు ఉంటే ఎలా అయితే మనం కొబ్బరికాయ కొట్టుకుంటామో ఇంకా ఆ రోజు ఎలా కొట్టుకుంటామో అలాగే కొట్టుకోవాలి, అంతే, అంతకుమించి ఏం లేదు. ఉపవాసం ఎలా చేయాలి అని అంటే పొద్దున్న నుంచి పన్నెండు గంటల దాకా తినకుండా పన్నెండు గంటలకి లంచ్ చేయొచ్చు. నైట్ మళ్ళీ లంచ్ టిఫిన్స్ కాకుండా పాలు, పండ్లు, ఏదైనా స్వీట్స్ తీసుకొని తినొచ్చు. నేను ప్రతి సాటర్డే సేమియా పాయసం చేసుకొని తింటాను. ఆ తర్వాత తప్పకుండా గుడికి వెళ్ళాలంటే ప్రతి వారం గుడికి వెళ్ళాలని రూల్ ఏమీ లేదు. బట్ మనకు నాకు ఇంటి దగ్గరలో గుడి అవైలబుల్గా ఉంది స్వామివారిది కాబట్టి వెళ్ళి దర్శనం చేసుకుంటాను. ఒక్కసారి పిండి ప్రమిదలు దీపం కొండెక్కినాక ఏం చేయాలి అని అంటే అందులో కొద్ది పరిమాణంలో తీసుకొని ఇంట్లో అందరూ తీసుకోవాలి నైవేద్యంగా, మన పిల్లలు, మనము, మన హస్బెండ్. మిగతాది ఆవులకు కానీ పక్షులకు కానీ ఆహారంగా పెట్టాలి. ఒత్తులు చెట్టు మొదల్లో వేయాలి, తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు. తర్వాత ఇంకా అక్కడికి పూజ వివరణలో కొన్ని డౌట్స్ని క్లారిఫై చేస్తూ ఈరోజు లాంగ్ వీడియోలో చెప్పాను. సో నేను గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసి ఇంక ఇక్కడ లంచ్ చేస్తున్నాను. నాకు అక్కడ గుడిలో పరమాన్నం ఇచ్చారు, నిమ్మకాయ పులిహోర ఇచ్చారు. నేను ఇట్లా పలావ్ చేశాను, రవ్వ కేసరి చేశాను నైవేద్యం అది. అలాగే చలిమిడి పిండి ప్రమదలో కొద్ది పరిమాణంలో మనం తీసుకోవాలి నైవేద్యంగా అని చెప్పాను కదా, అది. అవన్నీ కూడా మంచిగా ప్లేట్లో పెట్టేసుకొని మంచిగా తినేస్తున్నాను అన్నమాట. సాటర్డే ఇలా ఫాస్టింగ్ ఉన్న రోజు ఫుల్ ఆఫ్ మీల్స్గా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇలా పూజ చేసుకొని గుడికి వెళ్ళి ప్రదర్శనలు చేసి వచ్చేసరికి అలసిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. లంచ్ చేయగానే ఎందుకో నిద్ర వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం సేపు నాప్ తీసుకున్నాను, తర్వాత చపాతీలు చేశాను. మీకు ఏదైనా చూపిద్దాం అనుకున్నదే నాకు అది మాడిపోయింది కనిపిస్తుంది. మళ్ళీ తీసేద్దామన్నా కూడా తీయాలనిపించదు. రాయల్టీ ఉండాలి కదా వీడియోలలో కూడా అని చెప్పేసి అది కూడా చెప్తాను అనమాట. కొద్దిగా నాప్ తీసుకొని మళ్ళీ సాయంత్రం లేచి చపాతీలు తొందర తొందరగా చేసేసాను. ఎందుకంటే మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి, మార్కెట్కి వెళ్ళి మళ్ళీ నడవాలి, నడిచి రావాలి. సో అలసిపోతానని చెప్పి తొందరగా చేసేస్తాను అనమాట చపాతీలు. తర్వాత మార్కెట్కి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. ఆ క్లిప్ యాడ్ చేయలేదు యాక్చువల్లీ. సో ఉదయం సాయంత్రం కంపల్సరీగా దీపారాధన చేయాలని అంటే చెప్పాను కదా, చాలామంది కింద కూర్చొని కలశం పెట్టుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కలశాన్ని జరిపేసి వెంకటేశ్వర ఫోటోని కూడా జరుపుకున్న వాళ్ళు ఖచ్చితంగా సాయంత్రం దీపారాధన చేసుకోవాలి. నాకు అదే అలవాటు, అందుకని సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటాను. అండ్ సాయంత్రము మార్కెట్కి వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొని వచ్చేసాను. సో తొందరగా మార్కెట్కి వెళ్ళాను ఈరోజు. సో నా చిట్టి తల్లి స్కూల్తో పాటు తనకి ఇంకో కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. తను కూచిపూడి డ్యాన్స్లో ఉందన్నమాట. సో తనకి సండే రోజు ప్రోగ్రామ్ ఉండే. సో సండే వ్లాగ్లో వాటన్నిటి గురించి కూడా నేను చెప్తాను. మనం చేయలేనివి కొన్ని మన పిల్లలు చేస్తే తల్లిదండ్రులకి ఎంతో తృప్తిగా ఉంటుంది కదా. అది నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నా కూతురు విషయంలో. నేను చేయలేని, నేను సాధించలేని అన్నీ కూడా నా బిడ్డ సాధిస్తే నాకు అది కోట్లు సంపాదించినట్టే. సో ఇంకా కూరగాయల మార్కెట్లో నేను కొన్ని గాజులు కూడా తీసుకొచ్చాను, తనకి కావాలి డ్యాన్స్ ప్రోగ్రామ్కి. అండ్ నాకు ఈ రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఈ మధ్యన చాలా ఫేవరెట్ అయిపోయాయి. సో రకరకాలన్నీ కొన్నాను, దానికి సంబంధించి కూడా లాంగ్ వీడియో తొందరలో పోస్ట్ చేస్తాను. సో చపాతీతో పాటుగా మా వాళ్ళు సాయంత్రము సేమియా తింటారు. ఎందుకంటే మధ్యాహ్నము నేను పలావ్ చేశాను, ఇంకా వేరే కర్రీ లేదు కాబట్టి ఇంకా మళ్ళీ కర్రీ తెచ్చేసే ఓపిక లేక ఇంకా సేమియా పాయసమే మండే సాటర్డే ఫాస్టింగ్లో ఉంటే ఎక్కువ అదే చేస్తూ ఉంటాను. అండ్ కొన్ని ఆకుకూరలు, పుదీనా, కొత్తిమీర ఉంటాయి కదండి, అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలని రెడీగా పెట్టుకున్నాను. అండ్ సండే చాలా బిజీ బిజీగా గడిచింది. ఎక్కడికి వెళ్ళాము, ఏ ప్రోగ్రామ్ అన్నీ కూడా నేను సండే వ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ సేమియా పాయసం చేసేసుకున్నాము, చపాతీలు అయితే తినేసారు మా వాళ్ళు. బిగ్ బాస్ చూద్దామన్నా కూడా చూడలేకపోయాం, ఎందుకంటే టైర్డ్గా అనిపించింది. అండ్ ఎర్లీ మార్నింగ్ లేవాలి. అండ్ మా సండే రోజు ఈసారి దోశకు నానబెట్టాను. జనరల్గా సండే రోజు మేము బ్రేక్ఫాస్ట్ చెయ్యము, సాటర్డే చపాతీలు ఎక్కువ చేస్తే వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటాము. కానీ సండే బయటకు వెళ్ళాం కాబట్టి పుష్టిగా తినే వెళ్ళాలని డిసైడ్ అయిపోయి ఇంకా ఇడ్లీ ఇవన్నీ అంటే టైం పడుతుంది, ఉప్మా నాకు తినబుద్ధి కాదు, మా ఊర్లో నా చిట్టలకి అస్సలు ఇష్టం ఉండదు కాబట్టి మళ్ళీ దోశకు నానబెట్టేసి రుబ్బి ఫర్మెంటేషన్కి పెట్టేశాను.
సో అదండి సాటర్డే వ్లాగ్. వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతంలో భాగంగా గురించి కొన్ని వివరణలు అయితే వివరించాను. ఇంకా మన డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మొన్న సాటర్డే ఒక షార్ట్కి చ ఒక ఒకరు నాకు చాలా డౌట్స్ అడిగారు. అవన్నీ కూడా నేను నెక్స్ట్ సాటర్డే వ్లాగ్లో షేర్ చేస్తాను. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే. ఓం నమో వెంకటేశాయ.